హాయ్ friends, మీరేం కర్రీ చేస్తున్నారు? నేనైతే సంవత్సరానికి ఒక్క నెల రోజులు మాత్రమే దొరికి చింత చిగురు pappu చేస్తున్నాను friends. చింత పువ్వుల pappu కూడా చాలా బాగుంటుంది friends. కానీ అవి మనకి మార్కెట్లో దొరకవు. ఎందుకంటే అవి మార్కెట్లోకి వచ్చాయనుకోండి, చింతపండు చింతకాయలు మార్కెట్లో అడ్రస్ లేకుండా పోతాయి friends. కాబట్టి అవి అమ్మరు. మనమే ఎప్పుడైనా విలేజెస్కి వెళ్ళినప్పుడు ఆ చెట్లు కోసుకుని ఎంజాయ్ చేయాలంటే, టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను అలా చింతపువ్వులు కోసుకుని ఎంజాయ్ చేశాను యమ్మీ యమ్మీగా. కానీ ఈ చింత చిగురు పప్పును మాత్రం మీరు కుక్కర్లో పెట్టకండి friends. ఈ ఒక్కటి మాత్రం మీరు విడిగా వండండి. అది కూడా పలుసగా లేకుండా చక్కగా దగ్గరగా చిక్కగా చేసి ఎమ్మి ఎమ్మిగా పోపులో ఎండుమిర్చి కరివేపాకు హైలైట్గా వేసి పెట్టండి. కిక్ అంతా పోపులోనే ఉంటుంది friends. నేనైతే దీని మంచింగ్ కోసం మినపొడియాలు వేయించుకుని తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి వస్తుంటే అబ్బా ఏ ఉన్నాయి friends. పచ్చిమిర్చి అయితే పుల్లగా యమ్మీ టేస్టీగా ఉన్నాయి. మరి నేను చేసిన స్టైల్ మీకు నచ్చిందా, లేదంటే మీ స్టైల్లో ఎలా చేయాలో కామెంట్ చేయండి friends. Bye friends.